సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు గారి స్టైల్లోనే చెప్పాలి అంటే, నరేంద్ర మోదీ గారు ముఖ్యమంత్రి అయ్యే కంటే ముందే 5-6 సంవత్సరాల ముందే ముఖ్యమంత్రి తను చంద్రబాబు నాయుడు గారు. 95లో చంద్రబాబు గారు, 2001లో మోడీ గారు, 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు గారే చెప్పారుగా, నీకు 5-6 ఏళ్ల కంటే ముందే ముఖ్యమంత్రి నేను, నీకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉందాయా నాకు అని చెప్పి. అంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ ముమ్మాటికి నిజమే కదా అది. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు నాలుగోసారి, సరే ఇప్పుడు మూడోసారి 95 నుంచి 2004, సరే ఓవరాల్గా నాలుగోసారి ముఖ్యమంత్రి, 99లో ఎలక్షన్ జరిగాయి కదా. ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి రావాల్సిన ప్రయోజనాలు పరుగులు పెట్టాలి, కానీ గత 8.5-9 నెలల కాలం నుండి చూస్తే ఢిల్లీలో కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారి పరపతి పూర్తిగా అసలు ఏమీ లేదు. ఎందుకంత దారుణంగా ఉంది? రెండో అతిపెద్ద కూటమి పార్టీ అయినా వీళ్ళు ఎందుకు అడగలేకున్నారు? కేవలం ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వ పెద్దలకు వీళ్ళు భజన చేయడం కోసమే ఎందుకు ఈ విధంగా పరిమితం అయిపోతున్నారు? వాళ్ళని కనీసం గట్టికి కూడా అడిగే పరిస్థితి ఏంది, ఎందుకు లేదు అని నాకు చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది. చంద్రబాబు సార్ ఎక్స్పీరియన్స్ అంతా ఎక్కడికి పోయింది, అనుభవం ఎక్కడికి పోయింది, ఎందుకు ఇలా అని. కారణం లేకపోలేదు. అరే మొన్నటికి మన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరుగానే బయటకు తీయలేదు. అటు నితీష్ కుమార్ గారికి ఏమో అసలు ఇది బడ్జెట్ని బీహార్ బడ్జెట్ అని చెప్పి దేశంలోని రాజకీయ విపక్షాలన్నీ కూడా విమర్శించాయి. అటువంటిది ఆంధ్రప్రదేశ్కి వస్తే కనీసం ఆంధ్రప్రదేశ్ పేరు కూడా ప్రస్తావన తీసుకురాలేదండి, పేరు కూడా ప్రస్తావన తీసుకురాలేదు. దానికేవో వీళ్ళు కాకమ్మ కబుర్లు చెప్పుకొని కవర్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ పత్రికలు ఉన్నాయి, ఆ టీవీ ఛానల్లో స్క్రిప్ట్ రైటర్లు ఉంటారు, వాడు పావులకు పనికిరారు, ఏదో మాట్లాడుతూ పోతూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ పెద్ద జర్నలిస్టులు అంటారు, భలే నవ్వు వస్తుంది వాళ్ళని చూస్తే. అసలు పేరు ప్రస్తావించలేదు. అది పోనీయండి. చంద్రబాబు నాయుడు గారు సరే ఇక్కడున్న ఐఏఎస్ను ఐపీఎస్ను వినియోగించుకుంటున్నారా, వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారా, వాళ్ళకి రాజకీయ ముద్ర వేస్తున్నారా, ఇది పక్కన పెట్టండి కాసేపు. పదే పదే లేఖలు రాస్తూ ఉన్నారు, డెప్యుటేషన్ మీదైనా మాకు పంపించండి, ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి, తక్కువ ఉన్నారు, డెప్యుటేషన్ మీదైనా పంపించండి అని కేంద్రానికి లేఖలు రాస్తూ ఉంటే పట్టించుకున్న వాళ్ళు ఎవరు? కనీసం దేకుతున్నది ఎవరు? ఎందుకు ఇంత అతిపెద్ద ఏమంటారు, రెండో అతిపెద్ద కూటమి కేంద్రంలో, మరి ఎందుకు కనీసం డెప్యుటేషన్ మీద అధికారులను కూడా తెప్పించుకోలేకపోతున్నారు? అండ్ తాజాగా చూడండి, వరద సహాయం 6,608 కోట్లు కావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రాన్ని అడిగితే నివేదికలు పంపిస్తే 6,608 కోట్లు కావాలని కేవలం 600 కోట్లు ఇచ్చారు. పక్కన ఒడిశాకేమో 600 కోట్లు కావాలని చెప్పి వాళ్ళు నివేదిక పంపిస్తే వాళ్ళకి 250 కోట్లు ఇచ్చారు. 600 కోట్లు కావాలని అడిగిన వాళ్ళకేమో 250 కోట్లు ఇచ్చారు నివేదిక పంపిస్తే. 6,608 కోట్లకు 6,600 కోట్లు కావాలని అడిగితే మాత్రం 600 కోట్లే ఇచ్చారు. ఎందుకు ఇలా? అసలు ఒడిశాతో జరిగిన నష్టంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని రెట్లు నష్టం జరిగింది? ఎందుకు ఇంత దారుణంగా పరపతి ఎందుకు కనీసం కూడా సాధించుకోలేకపోతున్నారు? వాళ్ళు ఇది ఇచ్చిన దాంతో వీళ్ళు ఎందుకు సాటిస్ఫై అవుతున్నారు? కనీసం హక్కుగా రావాల్సిన కూడా అడిగే ధైర్యం ఎందుకు చేయట్లేదు? అంత చిక్కని ప్రశ్నే. బట్ దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళని చూసి భయం కావచ్చు, వాళ్ళని ఎదిరించే ధైర్యం లేకపోవడం కావచ్చు. వీళ్ళ మీదే ప్రభుత్వం నడుస్తూ ఉన్నా కూడా రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, కనీసం వాళ్ళైనా వీళ్ళని పట్టించుకోవాలి. వాళ్ళు పట్టించుకోవట్లే, వీళ్ళు అడగలేకున్నారు. ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుతుంది అని చెప్పి భావిస్తే మేలు జరగకపోగా రావాల్సిన న్యాయం, దక్కాల్సిన వాటా కూడా దక్కకపోవడం నిజంగా బాధాకరం.